హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం కూరగాయ మొక్కల్ని చూస్తూ కూరగాయలు ఏమైనా ఉన్నాయేమో హార్వెస్ట్ చేసుకుందాము. ఇవన్నీ వంగ మొక్కలండి. ఇదిగోండి పిందెలు, అన్నీ ఇలా పిందెల్లో ఉన్నాయి. ఇవి కూడా వంగ మొక్కలే. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంకా బాగా పూత పిందె రావాలండి వంగ మొక్కలకి. ఇవి కూడా వంగ మొక్కలే. ఇక్కడ ఒక వంకాయ ఉంది, కోసుకుందాం. ఇక్కడ ఒకటి ఉంది వంకాయ. మనము ఒకటొచ్చినా రెండొచ్చినా కొయ్యాలండి, ఇంకా లేదంటే ముదిరిపోతాయి. ఇక్కడ నుంచి టమాటా మొక్కలు, ఇవిగోండి పచ్చి టమాటాలు. ఇవిగోండి పచ్చి టమాటాలతో పచ్చడి చేసుకుని తింటే చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది వేడి వేడి అన్నంలో తింటే. ఇవన్నీ బెండ మొక్కలండి. బెండ మొక్కల్ని 100 రూపాయల టబ్బులో వేసాను, రైస్ బ్యాగ్స్లో కూడా వేసానండి. గ్రీన్ బ్యాగ్స్లో కూడా వేసాను. దాదాపు 10-15 మొక్కలు వేసానండి. మా ఇంటికి సరిపోతాయి బెండకాయలు. 2 సార్లు హార్వెస్ట్ చేసామంటే సరిపోతాయండి కర్రీకి. కోస్తున్నాను బెండకాయలు. నన్ను మించిపోయినాయండి మొక్కలు హైటు. మనం బెండ విత్తనాలు నాటుకునేటప్పుడు మట్టిని మంచిగా కలిపామనుకోండి, కలిపి విత్తనాలు నాటితే బెండకాయలు బాగా వస్తాయి. ఇదిగోండి చెయ్యి నిండిపోయింది, కింద పెడుతున్నాను. ఇంకా ఉన్నాయి, కోద్దాము.
రాత్రి వర్షం పడిందండి, పెద్ద వర్షం పడింది. ఇక్కడ కూడా ఉన్నాయి బెండకాయలు, కోసుకుందాం. చూడండి, ఇవన్నీ బెండ మొక్కలు. మనకి చాలా బెండకాయలు వచ్చాయి కదా. ఇక్కడ పోస్తున్నా. బెండ మొక్కల పక్కనే మునగ మొక్క ఉందండి, చూసారా? మునగ మొక్క, మొక్క నిండా పోతుంది, ఇంకా పిందెలు రాలేదు. రాత్రి బాగానే పడిందండి వర్షం. చూడండి టెర్రస్ ఎంత తడిగా ఉంది. ఈరోజు మాత్రం ఎండ రాలేదు, వర్షం లేదు కానీ ఎండ రాలేదు. ఇవి మిరప మొక్కలండి, చాలా వేసాను మిరప మొక్కలు కూడా. చూడండి పూత, మొక్క నిండా ఉంది పూత, పిందెలు కూడా ఉన్నాయి. అన్నీ ఒకేసారి వేసానండి, కానీ కొన్నేమో పెద్ద మొక్కలైనవి, కొన్నేమో చిన్న మొక్కలుగానే ఉన్నాయి ఇంకా. ఇదిగోండి పూత. ఈ రెండు మొక్కలకి పూత రావాలి. ఒక 10-12 మొక్కలు వేసానండి మిరప మొక్కలు కూడా. ఇది చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయో. మొక్క నిండి వచ్చాయండి ఈ మొక్కకి పూత పిందె చాలా బాగా వచ్చాయి. ఇలా రావాలండి అన్ని మొక్కలకి, ఇలా వస్తే చాలా వస్తాయి పచ్చిమిర్చి. ఈ ఒక్క మొక్క కొంచెం డల్లుగా ఉందండి, నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే మళ్ళీ బాగానే ఉంటుంది. కానీ పూత ఉంది చూడండి ఎంత ఉందో పూత.
ఒక 10-12 వేసానండి పచ్చిమిర్చి మొక్కలు. ఇంకా మన ఫ్యామిలీకి సరిపోతాయి. రోజుకి 10-15 వచ్చినా కానీ మన కర్రీలోకి సరిపోతాయండి పచ్చిమిర్చి. ఇవన్నీ చిక్కుడండి. 6 కుండీల్లో వేసాను చిక్కుళ్ళు. 2 సార్లు హార్వెస్ట్ కూడా చేసుకున్నాము. ఇంక అన్ని పిందెలు వచ్చాయండి. చూసారా, మనం హార్వెస్ట్ చేశాక అన్ని పిందెలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయో చూడండి పిందెలు. ఇవి 2 రోజుల్లో హార్వెస్ట్కి వస్తాయి చిక్కుళ్ళు. బాగా పోతుందండి మొక్కలకి, చిక్కుడు మొక్కలకి. మల్లెపూలు ఉన్నట్టు ఉన్నాయండి ఈ పూత చూస్తుంటే. చాలా అందంగా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి గార్డెన్లో. 4 టబ్బుల్లో వేసానండి గోంగూర. గోంగూర బాగా పెరుగుతుంది. చాలాసార్లు హార్వెస్ట్ చేసుకున్నాము. ఇవి చూడండి గోంగూర పూలు. ఉదయాన్నే భలే విచ్చుకుంటాయండి ఈ పూలు. ఇవి విత్తనాలుగా మారుతాయండి, ఇంకా కాయలుగా మారుతాయి. ఆ కాయల్లో విత్తనాలు వస్తాయి. చాలా వస్తాయండి గోంగూర విత్తనాలు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మనం వేసుకోవచ్చు. విత్తనాలన్నీ దాచిపెడుతున్నానండి. మన గార్డెన్లో విత్తనాలే మళ్ళీ మనం వేసుకోవచ్చు కొనకుండా. చూసారా ఎంత బాగుందో గోంగూర. ఈ గోంగూరను కూడా మనం హార్వెస్ట్ చేసుకుందాము. ఈ టమాటో మొక్క డల్ అయిందండి బాగా. నీమాయిల్ కూడా స్ప్రే చేశాను, అయినా కానీ బాగాలేదు. చూద్దాము, ఒక వారం 10 రోజులు చూసి బాగుంటే ఉంచుదాము, లేదంటే తీసేసి మళ్ళీ నాటుకుందామండి. మన దగ్గర చాలా ఉంది టమాటో నారు. ఇదిగోండి టమాటా భలే పిందెలు వచ్చేయండి. కానీ ఎందుకన్నా పెద్దవి అవ్వటల్లా డల్ అయింది మొక్క. ఇది బీరపాదండి, ఇంకా తీసేద్దాము. ఈ బీరపాదు పని అయిపోయింది. ఇంకా తీసేసి మళ్ళీ మనకిష్టమైన విత్తనాలు నాటుకుందాము. కొత్తగా మట్టి కలిపి మళ్ళీ నాటుదాము. ఈ బీరపాదుకి ఒక బీరకాయ ఉంది చూడండి. ఈ బీరకాయని కోసుకుందాము.
ఇది రెండవ బీరపాదండి. ఇది కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది. ఇదిగోండి ఒక పిందె, ఇది ఉంచుదాము. ఇప్పుడు హార్వెస్ట్ చేసాం కదండి, ఆ బీరపాదుని తీసేద్దాము. ఈ బీరపాదుని మాత్రం తీసేద్దామండి. చూసారా పొన్నగంటి. ఇవండి మనం నాటుకున్నాం కదా 100 రూపాయల టబ్బులు టమాటా మొక్కలు. ఇవి పెద్దవ్వాలి, చిన్న మొక్కలే. ఇక్కడ కూడా పొగడబంతి వచ్చేసిందండి. చూసారా పొగడబంతి ఎక్కడ పెట్టినా పూలు పూస్తుంది. ఇక్కడ తోటకూర ఉందండి, కోద్దాము. ఇది పందిరి చిక్కుడండి, 100 రూపాయల టబ్బులో వేసాను. చూసారా ఎంత బాగా అల్లుకుందో. పూత కూడా వస్తుందండి, పైన కూడా ఉంది పూత. ఇంకొస్తుందండి పూత బాగా, చాలా బాగా అల్లుకుంది. ఇవి గోరు చిక్కుళ్ళు అండి. ఇక్కడ 4-5 మొక్కలు ఉన్నాయి గోరు చిక్కుళ్ళు. ఇవన్నీ కోసుకుందాము. చేత్తోనే కోద్దామండి. ఇక్కడ కూడా ఉన్నాయి. చాలా హ్యాపీ అనిపిస్తుందండి ఇలా మనకి హార్వెస్ట్ వచ్చినప్పుడు. ఈ మొక్కకి రాలేదండి ఇంకా, పూత వచ్చింది. గోరుచిక్కుడు మొక్క ఇది. ఇవి చూసారా గోరుచిక్కుళ్ళు ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కోద్దాము. ఇవన్నీ కోసి మీకు చూపిస్తానండి.
ఈ తోటకూర హార్వెస్ట్ చేసుకుందామండి. ఇదేమో పాలకూర. ఈరోజైతే తోటకూర వరకు హార్వెస్ట్ చేస్తున్నా. ఇందులో కొత్తిమీర కూడా ఉందండి, చూపిస్తా మీకు తోటకూర కోసాక. ఇదిగోండి కొత్తిమీర, చిన్న చిన్న మొక్కలు. ఇప్పుడు వర్షానికి వస్తున్నాయండి, వేసినప్పుడైతే రాలేదు మొక్కలు. తోటకూర వరకు కట్ చేస్తున్నా. ఇప్పుడు కనపడుతుంది మీకు కొత్తిమీర. కొన్ని మొక్కలు వచ్చాయండి. ఇవి టమాటా మొక్కలండి, చూసారా? ఇది నారు. ఈ మొక్కలన్నీ మనం నాటుకోవాలి. మట్టి కోసం చూస్తున్నానండి, మట్టి ఏమో అయిపోయింది. ఇంకా మట్టి దొరికితే ఈ మొక్కలన్నీ నాటుదాము. చాలా ఉన్నాయి టబ్బు నిండా నారు. 100 రూపాయల టబ్బులో వేసామండి చిలకడ దుంపల మొక్క. చూసారా ఎలా పెరిగిందో, పందిరికి అల్లుకుందండి. ఈ మొక్కకి ఫ్లవర్స్ కూడా వస్తున్నాయండి, చూడండి. నేను ఫస్ట్ టైమేనండి చూస్తుంది, మొక్కను కూడా ఫస్ట్ టైం వేస్తున్నాను. చాలా బాగా పెరిగిందండి. చిలకడ దుంపలు వస్తాయో రావో తెలియదు కానీ మొక్క మాత్రం బాగా పెరిగింది. ఈ ఫ్లవర్స్ కూడా అందంగా ఉన్నాయండి చూడటానికి, చాలా బాగున్నాయి. నేను మొక్క కోసమేనండి వేసింది ఈ చిలకడ దుంపల మొక్క, చూడటానికి అందంగా ఉంటుందని చెప్పేసి గార్డెన్లో. చిలకడ దుంపలు వస్తే మాత్రం చాలా హ్యాపీ అండి. దానిమ్మ మొక్కకి బాగా వచ్చిందండి పూత. ఈ ఫ్లవర్స్ కూడా చూడటానికి చాలా బాగున్నాయి. ఇవి ఎన్ని పిందెలు అవుతాయో తెలియదండి, పూత బాగా వచ్చింది. ఇక్కడ చూపిస్తా ఉండండి, ఇక్కడ ఉందండి దానిమ్మకాయ.
ఇక్కడ కూడా ఉంది ఒకటి. ఇంకా మిగతా అన్నీ అవ్వాలండి పూతంతా. ఇంకా చాలా వస్తాయి దానిమ్మ మన గార్డెన్లో. ఈ పూత మాత్రం కొన్నైనా చాలండి, కొన్నైనా కానీ మనకి దానిమ్మకాయలు చాలా వస్తాయి. ఇదిగోండి, ఇది కూడా కాయ అవుతుంది. రెండు మొక్కలు అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి, పచ్చగా హెల్దీగా. ఇవి కొత్తగా నాటామండి కరివేపాకు మొక్కలు, బతికాయి. ఇంకా బతికితే చాలండి, ఇంకా బాగా వస్తుంది కరివేపాకు. ఇంకా మనం మనకి ఇష్టమైనంత కోసుకోవచ్చు. మనకి ఎన్ని కర్రీస్లో కావాలంటే అన్ని కర్రీస్లోకి వచ్చేస్తుందండి కరివేపాకు. ఇప్పుడు 3 మొక్కలు ఉన్నాయి, ఇంతకుముందు ఒకటి ఉంది, ఇవి రెండేమో కొత్తగా వేసాము. మీకు సబ్జా మొక్క చూపిస్తానండి, ఇటు ఉంది. ఇదిగోండి సబ్జా మొక్క. ఈ మొక్క అయితే గార్డెన్లోకి రాగానే మంచి వాసన వస్తుందండి. అసలు టచ్ చేస్తే చాలండి, అలా మంచి స్మెల్ వస్తుంది సబ్జా. ఈ మొక్కను కూడా ఈ మధ్యనే వేసాను, చాలా బాగా పెరుగుతుందండి చక్కగా. ఇంకా లాస్ట్ అండి, మందారాలు హార్వెస్ట్ చేద్దాము. ఇదిగోండి 2 మొక్కలు ఉన్నాయి. రోజు ఉదయం కోస్తానండి దేవుని పూజకి. ఇంకా మిగిలినవి ఇంకా సాయంత్రం కోసుకుని కిందకి వెళ్తాను. భలే కలర్ అండి. కోసేసానండి మందారాలు కూడా. ఇవన్నీ తీసుకుని కిందకి వెళ్దాము. నైటు వర్షం పడిందండి. వర్షం పడటం వల్ల మన గార్డెన్లోని మొక్కలన్నీ పచ్చగా హెల్దీగా కలకలలాడుతూ ఉన్నాయండి. పూల మొక్కలు కూడా బాగా పూలు పూస్తున్నాయి. చిన్న హార్వెస్ట్ కూడా చేసుకున్నాము. చూడండి, తోటకూర, బెండకాయలు, మందారాలు, గోరుచిక్కుడు, బీరకాయ, వంకాయలు ఇవన్నీ తీసుకుని కిందకి వెళ్దాము.